దేవుని యెడల భయభక్తులు. ప్రభు అయిన యేసు చిన్న వయసులో నుండే జ్ఞానములో ఎదిగినని మనము చదువుతాము. యవనస్తులు అనేక మంది అనేకమైన బుద్ధిహీనమైన పనులు చేసెదరని మనము ఊహించదము. ప్రభు అయిన యేసు యవ్వన వయసులో ఉన్నప్పుడు ఒక్క బుద్ధిహీనమైన పని కూడా చేయలేదు. నీవు ఆయనను మాదిరిగా పెట్టుకుని ఎడల నీ యవ్వన వయసులో అనేకమైన బుద్ధిహీనమైన పనులు చేయకుండా కాపాడబడదువు. దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. దేవుడు మనలను ప్రేమించుచున్నాడు. ఆయన ఎడల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన మన ప్రార్థనలకు కూడా జవాబు ఇస్తాడు. ఆదికాండము 22వ అధ్యాయము 12వ వచనములో అబ్రహాము తన ఒక్క కుమారుణ్ణి బలి ఇవ్వడానికి సిద్ధపడినప్పుడు నీవు దేవునికి భయపడువాడవని అబ్రహాముతో దేవుడు చెప్పెను. అబ్రహాము ఆ పర్వతము మీద దేవునికి విధేయత చూపించాడు. తన యొక్క విధేయతను దేవుడు మాత్రమే చూడవలెనని కోరాడు. రాత్రికాలంలో అబ్రహాము ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడెను. దేవుడు అతనితో చెప్పిన విషయము ఎవరికీ తెలియదు. మరియు అబ్రహాము రహస్యముగా దేవునికి విధేయత చూపించాడు. ఎవరు చూడనప్పుడు నీవు రహస్యముగా చేసే క్రియలను బట్టి నీవు దేవునికి భయపడుచున్నావా లేదా అని కనుగొనవచ్చును. యోబు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడని దేవుడు సాతానుతో చెప్పెను. యోబు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము గమనించండి. సాతానుకు అందరి రహస్య జీవితము తెలియను కనుక నీ గురించి నా గురించి కూడా తెలియను. యోబు వలె అతిశయించుట మంచిది. ఎందుకనగా సాతాను లోకమంతా సంచరించుచున్నాడు. ఒక స్త్రీని మోహపు చూపుతో చూడకుండునట్లు యోబు తన కళ్లతో నిబంధన చేసుకుని ఉన్నాడు. యోబు గ్రంథము 31వ అధ్యాయము 1వ వచనము గమనించండి. బైబిలు లేకపోయినప్పటికీ, పరిశుద్ధాత్మతో నింపబడినప్పటికీ, తనకు సవాలు చేసి ప్రోత్సహించే సహోదరులు లేనప్పటికీ, ధర్మశాస్త్రము లేకపోయినా గాని అతడు అటువంటి నిర్ణయము తీసుకొనుట ఆశ్చర్యకరము. మూడవదిగా యోసేపు 18 సంవత్సరముల వయసులో పరాయి దేశములోని దేవుని ఎడల నమ్మకస్తునుడిగా ఉండి మరియు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నందున అతడు సాతాను యొక్క ఉరి నుండి కాపాడబడెను. 18 సంవత్సరముల వయసులో కూడా ప్రభువు విషయంలో యథార్థముగా ఉండుట సాధ్యమే అని యోసేపులో చూచుచున్నాము. మొదటిగా అతడు దుర్నీతిలో ఉండిన సమాజంలో జీవించుచున్నప్పటికీ, రెండవదిగా ప్రతిదినము ఒక స్త్రీ చేత శోధించబడినప్పటికీ, మూడవదిగా తన తల్లిదండ్రులు అనేక వందల కిలోమీటర్ల దూరములో ఉండి మరియు తాను మరణించాడు అనుకున్నప్పటికీ, నాలుగవదిగా తనను ప్రోత్సహించుటకు అతనికి బైబిలు కానీ దైవ సంబంధమైన పుస్తకములు కానీ లేకపోయినప్పటికీ, ఐదవదిగా అతడు పరిశుద్ధాత్మ శక్తి పొందనప్పటికీ, ఆరవదిగా సహవాసము చేయుటకు విశ్వాసులు ఎవరూ లేనప్పటికీ, ఏడవదిగా, అతడు వెళ్ళుటకు ఆత్మీయ కూటములు లేనప్పటికీ అతడు ప్రభువు ఎడల నమ్మకముగా ఉండెను. కానీ అతడు తన ఇంటిలో ఉన్నప్పుడు 17 సంవత్సరములు జీవించినప్పుడు తన తండ్రి అయిన యాకోబు తనలో నాటిన దేవుని ఎడల భయభక్తులు అతడు కలిగి ఉన్నాడు. మరియు ఈనాడు కూడా దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్న ఎడల యవ్వనస్తులు పాపమునకు దూరముగా ఉండగలరు. లైంగిక వాంఛ మరియు వ్యభిచారము నుండి కాపాడబడుటకు యోబు మరియు యోసేపుల వలె దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండినచో సరిపోవును. దేవుని ఎడల భయభక్తులే జ్ఞానమునకు ఆరంభము. ప్రభు అయిన యేసు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్పినట్లు అంత్యదినములు నోవహు కాలముల వలె ఉండునట్లయితే ఈ దినములలో కూడా నోవహు వలె పాపమును మరియు దుర్నీతిని వ్యతిరేకించి మరియు సత్యము కొరకును పవిత్రత కొరకును దేవుని కొరకును నిలిచి ఉండెదరు. నీవు సంపూర్ణముగా పవిత్రపరచబడు వరకు లైంగిక విషయములలో పోరాడాలి. ఒక అమ్మాయితో నీవు మాట్లాడే విధానమును బట్టి కూడా నీవు కలుషితము కావచ్చును. ప్రభు అయిన యేసు వలె పవిత్రుడగు వరకు నీవు సాగిపోవాలి. యోహాను సువార్త 4వ అధ్యాయము 27వ వచనంలో ఒక స్త్రీతో ప్రభు అయిన యేసు మాట్లాడుచున్నప్పుడు ఆయన శిష్యులు ఆశ్చర్యపడిరి అని మనము చదువుతాము. అది ఆయన యొక్క సాక్ష్యము. ప్రియ స్నేహితులారా, మనము దేవుని ఎడల భయభక్తులు తప్పనిసరిగా కలిగి ఉండవలెను. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.